Praise the lord. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని చూసుకుందాము. ఆ మనుషులు అక్కడ నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడు సొదొమ గొమొర్రా ప్రాంతమును నాశనము చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే అక్కడ పాపం ఎక్కువైపోయింది, ప్రజలు విచ్చలవిడిగా జీవిస్తున్నాడు. తాగుబోతులుగాను, తిండిబోతులుగాను, వ్యభిచారులుగాను, నరహత్య చేయవారుగాను, అక్రమం చేయవారుగాను వారున్నారు. అందుకని ఆ పట్టణాలను దేవుడు నాశనం చేయాలనుకుంటున్నాడు. అయితే అబ్రహాము దేవుని భక్తునిగా, దేవుని యొక్క ప్రవక్తగా, దేవుని సేవకునిగా దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఆమెన్. విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ప్రభువా, జనాలు నశించొద్దు, వారు మారాలి, దేవుని మార్గంలో ఉండాలి అని విజ్ఞాపన చేస్తున్నాడు. తన తమ్ముడు లోతు అక్కడే ఉన్నాడు కాబట్టి అతని నిమిత్తం కూడా విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఇతరుల కోసం ప్రార్థన చేస్తున్నావా? దేశం కోసం ప్రార్థన చేస్తున్నావా? నశించుచున్న ఆత్మల కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ ఆత్మీయ జీవితము బలంగా ఉండాలని నీవు ప్రార్థన చేస్తున్నావా? ప్రార్థన లేకుంటే విశ్వాసులు పడిపోతారు, సేవకులు పడిపోతారు, దైవజనులు పడిపోతారు. ప్రార్థన జీవితము మనల్ని నిలబెడుతుంది. దేవుని సన్నిధిలో మనముండి శక్తిని పొందుకోవాలి. దేవుని సన్నిధిలో మనముండి ఇతరుల కోసము విజ్ఞాపన చేసే వారిగా ఉండాలి. దేవుని ఉగ్రత వారి మీదికి రాకుండానట్లు, వారు మారు మనసు పొంది రక్షణ పొందినట్లు ఇతరుల కోసం మనం ప్రార్థన చేయాలి. దైవ సేవకుల కోసం ప్రార్థన చేయాలి. మనము వారికి సహకారంగా కూడా ఉండాలి. అట్టి మనుషులను దేవుడు ఖచ్చితముగా దీవిస్తాడు. ఆమెన్. అలాంటి వ్యక్తుల కోసమే దేవుడు చూస్తా ఉన్నాడు. నీవు మొరపెట్టే వ్యక్తిగా ఉండాలి, ప్రార్థన చేసి విజ్ఞాపన చేసే వ్యక్తిగా ఉండాలి. ఇతరుల కోసం మనం ప్రార్థన చేసినప్పుడు మన అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. వారు బాగుండాలని మనం కోరుకోవాలి, వారు కూడా రక్షణలోనికి రావాలని మనం కోరుకోవాలి, ప్రభు మార్గంలో వారు కూడా ఉండాలని కోరుకోవాలి. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా మా దేశం కోసం ప్రార్థన చేస్తున్నాము, మా రాష్ట్రం కోసం ప్రార్థన చేస్తున్నాము. మా దేశాన్ని రక్షించండి, మా రాష్ట్ర ప్రజలను రక్షించండి, మా నాయకులను దీవించండి, సేవకులను సంఘాలను దీవించండి, మమ్మల్ని మా కుటుంబ సభ్యులను దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.